అందరికీ నమస్కారం. నేను ఒక బృహత్తర కార్యక్రమం తలపెట్టాను. దానికి మీ అందరి సహాయ సహకారాలు కోరుకుంటూ, ఈ కార్యక్రమం తలపెట్టే ముందు ఆ తలపెట్టుడు ఎవడో ఏంటో మీకు కూడా కొంచెం తెలియాలి కదా. ఎవడో బుడబుక్కలోడు తలపెట్టాడా, లేకపోతే ఇంకోటి తలపెట్టాడా, ఇంకోటి పని పాట లేని ఏదో తలపెట్టాడా అనేది. కాబట్టి నా పేరు ఇండుగుపల్లి రామానుజరావు, నాది వెస్ట్ గోదావరి పెనుగొండ ఆచంట కాన్స్టిట్యున్సీ కిందకు వస్తుంది. నేను లా చదువుకున్నాను. నేను చదువుకున్న రోజులు కూడా కాలేజీలో నేను విద్యార్థి నాయకుడిగానే చాలామని అయ్యాను. అదేవిధంగా కాలేజీకి చాలా ప్రెస్టీజియస్ ఇష్యూస్లో నేను చాలా ప్రైజ్లు కూడా పట్టుకొచ్చాను. డిబేట్ కాంపిటీషన్, ఎలక్వేషన్ కాంపిటీషన్లో ఎట్లెట్లకి తెచ్చాను అనేది కూడా మీకు చెప్తే ఒకసారి నమ్మకం కుదురుతాము. ఉయ్యూరు ఏజీ అండ్ ఎస్సీ కాలేజీకి ఫస్ట్ టైం స్టేట్ లెవెల్ కాంపిటీషన్లో ఎక్స్టెంపోర్ స్పీచ్లో ప్రైజ్ తీసుకొచ్చాను. అట్లాగే భీమవరం కేజీఆర్ఎల్ కాలేజీలో ఫస్ట్ టైం ఎలక్వేషన్ కాంపిటీషన్లో ప్రైజ్ తీసుకొచ్చాను. అట్లాగే డిఎన్ఆర్ లా కాలేజీకి ఫస్ట్ టైం స్టేట్ లెవెల్ కాంపిటీషన్లో ఎలక్వేషన్ ప్రైజ్ తీసుకొచ్చాను. అట్లాగే SVKPN doctor KS Raju arts and science college పెనుగొండలో first time నేనే ప్రైజ్ తీసుకొచ్చాను. నా గౌరవార్థం బివి రాయుడు అనే ఒక ప్రిన్సిపల్ ఒకరోజు సెలవు ప్రకటించాడు కాలేజీకి. అది నాకు దక్కిన అత్యద్భుతమైన గౌరవం. ఎందుకంటే మీకు బివి రాయుడు అంటే మీకు గుర్తొస్తుంది. పరుచూరు గోపాలకృష్ణ గారు అదే కాలేజీలో తెలుగు లెక్చర్ చేసేవాడు. ఆయన విరవల పేర్లన్నీ కూడా అదే పెట్టేవాడు. ఈ ఉపోద్ఘాతం అంతా ఎందుకు చెప్తున్నానంటే, మీకు ఏదైనా ఒక పోరాటంలో వెనక్కి తిరిగి వెళ్ళిపోతాడేమో వీడు, మధ్యలో వదిలేస్తాడేమో, ఇదేమైనా పనికిరాని వెదవేమో అని చెప్పి అనుకుంటారని చెప్పి చెప్తున్నాను. నేను ఎవ్వడికీ జడిసేది లేదు. కాకపోతే ఏంటంటే social media బరి తెగించేసింది, బట్టలు ఇప్పేసుకుంది, విచ్చలవిడిగా తిరుగుతుంది social media అనేది. దీంట్లో ఎవరి పాత్ర ఎంత ఉందంటే పోలీసుల దగ్గర నుంచి మొదలు పెడదాం. సంఘాన్ని సంరక్షించవలసిన పాత్రలో ఉండి లాఠీ ఇచ్చుకు తిరుగుతారు కదా, కర్ర వాళ్ళు ఒకటే పట్టుకు తిరుగుతారు. గాంధీ తాతగారి తర్వాత ఆయన ఒకటే పట్టుకు తిరుగుతారు. వాళ్ళ దగ్గర నుంచి నక్సల్స్ వరకు, అట్లాగే మిగతా డిపార్ట్మెంట్ అన్నింటిలో ఉండే లంచగొండులు, హంతకులు, రౌడీ షీటర్సు, దొంగలు, రేపిస్టులు, రాజకీయ నాయకులు, బాంబులు తయారు చేసేవాళ్ళు, నక్సలైట్లు, ఇట్లాగా రకరకాలుగా ఒక 100 మంది తయారై ఉన్నారు సోషల్ మీడియాలో. వాళ్ళందరి గురించి ప్రతిరోజు ఒక వీడియో తప్పనిసరిగా పెడతాను. ప్రతిరోజు ఇప్పుడు ఈ వీడియో పెడతాను, రేపు ఉదయం 7 గంటలకు వస్తుంది మీకు. ఇప్పుడు రేపు ఎల్లుండి నుంచి ప్రతిరోజు ఒక వీడియో, పోలీసులు ఏ విధంగా సంఘాన్ని social media ద్వారా నాశనం చేస్తున్నారు, నక్సలైట్లు, మాజీ నక్సలైట్లు ఏ విధంగా నాశనం చేస్తున్నారు, అట్లాగే ఈ గవర్నమెంట్ అఫీషియల్స్ ఏ విధంగా నాశనం చేస్తున్నారు అని వీడియోలు అన్నీ పెడతాను. అది మరి 20 అవుతాయో 30 అవుతాయో అనేది నాకు తెలియదు. కాబట్టి మీ అందరికీ అది తెలియజేస్తూ దీని ఈ రోజుని ఏంటంటే సంఘంలో ఉన్న ప్రస్తుత పరిస్థితుల్లో 13-14 సంవత్సరాలు ఉన్న వయసు ఉన్న వ్యక్తులు, వాళ్ళు బాలలైనా బాలికలైనా సర్వనాశనం అయిపోతానికి social media ఉపయోగపడుతుంది. అది యూట్యూబ్ కానీ, ఫేస్బుక్ కానీ, వాట్సాప్ కానీ, ఇంకా రకరకాల మీడియంస్ ఉన్నాయి, ఎక్స్ కానీ, ఇన్స్టాగ్రామ్ కానీ, ఇట్లాగా ఇవన్నీ కూడా సొసైటీని ఏ విధంగా నాశనం చేస్తానికని చెప్పి చూస్తున్నాయి తప్ప పనికొచ్చే విషయాలు ఏమీ చెప్పట్లేదు. కొంతమంది పతివ్రతలు తయారయ్యారు. ఏంటంటే చెప్తారు, అమెరికా అధ్యక్షుల వల్ల H-1B వీసాలకి ఏం ఇబ్బంది వచ్చింది, అమెరికాలో భారతీయుల పరిస్థితి ఏంటి, ఉక్రెయిన్లో భారతీయుల పరిస్థితి ఏంటి, పాకిస్తాన్లో భారతీయుల పరిస్థితి ఏంటి, ఇవన్నీ చెప్పే ముందు ఇండియాలో భారతీయుల పరిస్థితి ఏంట్రా అదొక్కటి చెప్పండి. ఇండియాలో భారతీయుల పరిస్థితి ఏంటి? రేపన్న రోజున నేను చెప్తాను, మీరు రాసి పెట్టుకోండి. పెన పేపర్ రాకపోతే మళ్ళీ వీడియో చూడండి, మళ్ళీ వస్తుంది, మళ్ళీ రాసి పెట్టుకోండి. లేకపోతే మళ్ళీ చూడండి, మళ్ళీ వస్తుంది, మళ్ళీ రాసి పెట్టుకోండి. అతి తొందరలో ఇండియాలో ఈ సోషల్ మీడియాలో బ్లూ ఫిల్మ్లు అనేవి లైవ్లో కనపడతాయి. సెక్స్ చేసుకుంటాం, అతి చిన్న పిల్లలు సెక్స్ చేసుకుంటాం అనేది లైవ్లో కనపడతాయి. దొంగతనాలు చేయటం అనేది కూడా వాళ్ళ వీడియోలు తీసి పెడతారు. ఎందుకంటే అవన్నీ చెప్తాను నేను, పోలీసు వాళ్ళు చెప్పిన వెర్షన్లోనే నేను చెప్తాను. ఎందుకంటే పోలీసు వాళ్ళు కానీ అందులో ఐఏఎస్లు ఐపీఎస్లు కూడా ఏం వదలక్కలా, వాళ్ళలో కూడా రిటైర్ అయిపోయిన వాళ్ళు చాలామంది నీచులు ఉన్నారు, వాళ్ళని కూడా ఏమీ వదలక్కర్లేదు. అందరి గురించి కూడా చేసి చెప్తాను. ఎందుకంటే నేనేదో స్టూడెంట్ లీడర్ని, నేను గొప్ప, నాకేదో అక్కడ రాజభోగాలు జరిగినాయి అని చెప్పి చెప్తూ కోసం కాదు. నేను ఎవరికీ భయపడను, బరి తెగించి ఉన్నాను, బరిలో దిగాను. ఫస్ట్ టైం తెలుగు మీడియాలో నేనేంటంటే బుడబుక్కల ఛానల్కి బట్టి ఆ పార్టీకి సపోర్ట్ చేస్తే ఈ పార్టీకి సపోర్ట్ చేస్తే దావోస్ నుంచి 6 లక్షల కోట్లు తెచ్చాను, ఇంకోటి నుంచి ఇంకో లక్షల కోట్లు తెచ్చాను, లేకపోతే జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయిపోయి అవి చెప్పాల్సిన నెసెసిటీ కానీ వాళ్ళ పేరు చెప్పుకుని బతకాల్సిన నెసెసిటీ కానీ నాకేమీ లేదు. కాబట్టి నేను ధైర్యంగా చెప్పేది ఏంటంటే, ఈ social media ద్వారా ఈ ప్రైవేట్ ప్లాట్ఫామ్స్, ఎలక్ట్రానిక్ మీడియా కానీ ప్రింట్ మీడియా కానీ వీళ్ళందరూ కూడా చేస్తుంది, శాటిలైట్ మీడియాతో సహా. అంటే ఇప్పుడు ఎలక్ట్రానిక్ మీడియా అంటే ఒక్క యూట్యూబ్ ఛానల్స్, వాట్సాప్లు, ఫేస్బుక్లు, ఎక్స్లు ఇవన్నీ వస్తాయి. కానీ అలా కాదు, శాటిలైట్ మీడియా కూడా వాళ్ళు ఎన్ని తప్పులు చేస్తారో ఏంటో అనేది మ్యాక్సిమం నేను చెప్తాను. కనీసం 30 ఎపిసోడ్లు ఉంటుంది. ఇది పార్ట్ 1. ఈ పార్ట్ 1 ఒకసారి దయచేసి చూడండి, మీ ఫ్రెండ్స్కి వాళ్ళకి షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు మీకు 7 గంటల కల్లా టెన్షన్గా నా వీడియో మీ దగ్గరకు ఉంటుంది. మీరు కావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. 7 గంటలు కొట్టేటప్పుడు కల్లా నా వీడియో మీ దగ్గర ఉంటుంది, చూడండి. పోలీసు వాళ్ళు ఏం చేస్తారు, లాయర్లు ఏం చేస్తారు, గవర్నమెంట్ ఆఫీసర్లు ఏం చేస్తారు, బ్యాంకర్లు ఏం చేస్తారు, పొలిటీషియన్లు ఏం చేస్తున్నారు, మొత్తం నక్సలైట్లు ఏం చేస్తున్నారు, మాజీ నక్సలైట్లు ఏం చేస్తున్నారు, మావోయిస్టులు ఏం చేస్తున్నారు, రాడికల్స్ ఏం చేస్తున్నారు, ఇవన్నీ సమస్త చర్యలతోటి. అంటే ఎంత దారుణం అండి, ఎంత దారుణం అండి. ఒక ఐపీఎస్ ఆఫీసర్ చంపేస్తే దాని గురించి ఒక వీడియో పోస్ట్లో ఉంటుందా? ఒక ఐఏఎస్ ఆఫీసర్ని ఎలా చంపేసాం, ఐపీఎస్ ఆఫీసర్ని ఎలా చంపేసాం, ఒక బ్యాంకు రాబరీ ఎలా చంపేసాం, ఒక అమ్మాయిని ఎలా రేప్ చేసాం, దుబాయ్లో 10 మందిని ఒకే దాని దగ్గరికి తండ్రి వెళ్తాడంట, కొడుకు వెళ్తాడు. మీకు ఇంకొక విషయం చెప్తాను, దయచేసి చిన్నపిల్లలతో ఈ వీడియో చూడకండి. ఒకసారి మీరు చూశాక అవసరమైతే వాళ్ళ దగ్గర కూర్చోబెట్టి చెప్పండి, ఇది సోషల్గా ఎలిమెంట్స్, ఈ ప్రమాదకరమైన పరిస్థితులు అమ్మా చూడకుండా అని చెప్పి చెప్పండి. నాకు కూడా ఇద్దరు మనవలు ఉన్నారు కాబట్టి సభ్యతా సంస్కారాలతో ఈ వీడియో చేస్తున్నాను, పోస్ట్ చేస్తున్నాను. కాబట్టి ఇది పోస్ట్ చేయండి మీరు అందరికీ కూడా. రేపు నుంచి వచ్చిన ప్రతి వీడియో కూడా చాలా దారుణాతి దారుణంగా ఉంటుంది కాబట్టి మీరు తట్టుకోలేరు. కాబట్టి ఫస్ట్ మీరు చూసిన తర్వాత మీ పిల్లలకు చూపించండి అని చెప్పి చెప్పి సెలవు తీసుకుంటూ రామాంధ్రరావు, జై హింద్, నమస్తే.